Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో ఎన్నో పోషకాలు కలిగిన హెల్దీ డ్రై ఫ్రూట్ లడ్డూని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇందులో ఎలాంటి బెల్లం కానీ పంచదార కానీ అస్సలు యూజ్ చేయము. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. ఈ కొలతలతో నేను చెప్పినట్టుగా ఓసారి ఈ లడ్డూని ట్రై చేయండి. స్వీట్ షాప్కి మించిన రుచితో ఇంట్లోనే హైజీనిక్గా చేసుకోవచ్చు. ఈ tasty yummy sugar free healthy dry fruit laddu ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా మనం కట్ చేసి తీసుకోవలసినవి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. అరకప్పు జీడిపప్పుని, అరకప్పు వాల్నట్స్ని, అరకప్పు పిస్తాని, అరకప్పు బాదం పప్పుని, పావు కప్పు కిస్మిస్లని ఇలా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే నిదానంగా దూరగా వేయించుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పావు కప్పు గుమ్మడి గింజలు, పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే పావు కప్పు వాటర్ మిలన్ సీడ్స్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వీటిని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. మరీ ఫ్లేమ్ని ఎక్కువగా పెట్టకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. మనకు ఈ నట్స్ అన్నీ ఫ్రై అవ్వడానికి 8 నుంచి 10 నిమిషాల టైం పడుతుంది. ఇవి కూడా ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే చివరగా 1 టేబుల్ స్పూన్ గసగసాలను తీసుకుంటున్నాను. గసగసాలను వేసుకుని ఒకసారి కలిపామంటే ఈ వేడికి ఇవి ఫ్రై అయిపోతాయి. కాబట్టి మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా చివర్లో తీసుకొని ఒకసారి కలిపి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు వీటిని పక్క నుంచి అలాగే మనం తీసుకున్న లడ్డు స్వీట్నెస్ కోసము ఒక పావు కిలో ఖర్జూరాలను తీసుకున్నాను. ఇక్కడ నేను స్వీట్ కోసం ఖర్జూరాలను తీసుకున్నాను. ఖర్జూర పళ్ళకు బదులు అంజీరాలనైనా తీసుకోవచ్చు. ముందుగా ఖర్జూర పండ్లలోని గింజలన్నీ తీసేసుకోండి. ఇలా గింజలన్నీ తీసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఖర్జూరా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసి లో ఫ్లేమ్లోనే ఈ ఖర్జూరం మొత్తం కూడా కొంచెం సాఫ్ట్గా మెత్తగా అయ్యేంత వరకు నేతిలో వేయిస్తూ ఉండండి. వేసి అలా వదిలేయకుండా గరిటెతో కలుపుతూ ఉండాలి కంటిన్యూయస్గా. ఇలా కలుపుతూ ఉంటే మీకు కొద్దిసేపటికి ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ఖర్జూరం పేస్ట్ అంతా దగ్గరికి అయ్యి కొంచెం తిక్కుగా అవుతుందన్నమాట. ఇలా ఖర్జూర పేస్ట్ సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా వేసేసేయండి.
ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలపండి. మొత్తం అంతా కూడా కలిసిపోవాలి. డ్రై ఫ్రూట్స్ అలాగే ఖర్జూరం పేస్ట్ కూడా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ ఉండండి. ఇలా అంతా బాగా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని పక్కకు దించేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇదే టైంలో కొంచెం జాజికాయ పొడినైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జాజికాయ పొడిని వేయడం లేదు, ఇక్కడ యాలకుల పొడిని మాత్రమే వేస్తున్నాను. ఇలా తీసుకున్నాక అంతా కలిసేటట్టుగా బాగా కలపాలి. మనకు ఖర్జూర పండ్ల పేస్ట్ అనేది డ్రై ఫ్రూట్స్కి బాగా పట్టేలా ఒక ముద్దలా వచ్చేలా ఇలా బాగా కలిపాక మనం లడ్డూలను చేసుకోవాలి. అప్పుడే లడ్డూలకి స్వీట్నెస్ అనేది ఈవెన్గా వస్తుంది. మనం ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ రౌండ్ షేప్ వచ్చేలా ఉండలా చుట్టి తీసుకోవడమే. ఇలా ఒక్కొక్కటి చేస్తూ ప్లేట్లోకి తీసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా, టేస్టీగా, ఇన్స్టాంట్గా, అప్పటికప్పుడు హెల్తీగా లడ్డూని తయారు చేసుకోవచ్చు. ఇలా లడ్డూని చేసుకుని రోజుకొక్కటి తిన్నా మనకు కావలసిన పోషకాలు నిండుగా అందుతాయి. మీరు కూడా ఇంట్లోనే ఎన్నో పోషకాలున్న ఈ హెల్తీ లడ్డూని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.